ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన యూటీఎఫ్ నాయకురాలు వందన గారు ఐదు నిమిషాలు మాట్లాడతారు.
మిత్రులారా, మహిళా దినోత్సవం యొక్క చరిత్రని అట్లన్నిటి గురించి ఇప్పుడు దాకా చాలా మంది వక్తలు చెప్పారు. ఆ చరిత్ర గురించి మనం ఎంత చదివినా అది ఒక ఉద్వేగభరితమైనది. ఎందుకంటే అంతకు ముందున్న పరిస్థితులు ఏంటో తెలిస్తే ఆ వాళ్ళు ఆ పోరాటానికి ఎందుకు దిగారు అనేది కూడా కొంత మనకు అవగాహనకు వస్తుంది. అంతకు ముందంతా పరిస్థితులు పదిహేను గంటలు అంటే తెల్లవారుజాము మీరు ఇప్పుడు సైరన్ మోగేది ఐదు గంటలకి. ఆ ఐదు గంటలకి సైరన్ మోగినప్పుడు కల్లా కంపెనీలోకి వెళ్ళిపోతే మళ్ళీ రాత్రి పది పదకొండు గంటల దాకా పని చేస్తూనే ఉండాలి. ఎంతవరకు అనంటే కనీసం చంటి బిడ్డకి పాలు ఇవ్వలేని పరిస్థితి. అలాంటి ఒక విధమైన ఒత్తిడి పరిస్థితుల్ని తట్టుకోలేక కనీసం పోరాడితే కొంతమంది ప్రాణాలు పోయినా మిగిలిన వాళ్ళకైనా ఆ హక్కుల్ని కల్పించుకోగలుగుతామనే దాంతో చేసిన పెద్ద పోరాటం అది. అనేక మంది వాళ్ళ ప్రాణాలు త్యాగం చేస్తే మనకి ఈ రోజుకి ఆ హక్కులన్నీ వచ్చాయి. ఆ ఇప్పుడు మన దగ్గర కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది చాలా చోట్ల పనిచేస్తున్నారు వివిధ రంగాల్లో. ఆ భవన నిర్మాణ కార్మికులు కానీ, మాలాంటి ఉపాధ్యాయులు కానీ అనేక బ్యాంకుల్లో చాలా మంది పనిచేస్తున్నారు. వీళ్ళు ఒక పని ఒత్తిడిని ఇప్పటికీ ఎదుర్కొంటున్నారు. ఎలాగంటే పని పరి ప్రదేశాల్లో పని చేస్తారు, అక్కడ మళ్ళీ మహిళలు ఈ మీరు పని చేయలేరు అని ఎక్కడంటారో అని అక్కడ పర్ఫెక్ట్గా పనిచేయడానికి మ్యాక్సిమం స్ట్రెయిన్, ఎక్కువ శ్రమని వెచ్చిస్తారు. అది సరిపో అది అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంటి శ్రమని చేస్తారు. ఇంటి శ్రమలో అక్కడ కూడా అత్తమామలకి లోటు రాకూడదు, లేకపోతే ఎవరు మాట అనకూడదు, కాబట్టి అక్కడ పని చేస్తారు. అవన్నీ కాకుండా ఇక్కడ మీటింగ్ దాకా మనం అందరం వచ్చాము అని అంటే మనలో ఒక ఒక చైతన్యవంతమైన ఆలోచన ఉండబట్టే ఇక్కడ దాకా రాగలిగాం. మీరందరూ కూడా మీ మీ ప్రాంతాల్లో నాయకులుగా ఉన్నారు. ఈ సందేశాలని, ఈ విషయాలన్నింటినీ మీరున్న ప్రాంతాల్లో ఉన్న మహిళలందరినీ చైతన్యపరచడానికి ఉపయోగిస్తే వాళ్ళందరూ కూడా మీకన్నా మీ మనలాగా వాళ్ళు కూడా చైతన్యం పొందుతారు. అయితే ఈ పనిని ఇందాక సార్ చెప్పినట్టు మహిళల యొక్క పనిని మెరుగుపరచడానికి రకరకాల వస్తువుల్ని కనిపెడితే బాగుంటుంది, దాని మీద కూడా దృష్టి పెట్టాలి అని చెప్పారు. చాలా మంచి ఆ విషయాన్ని చెప్పారు. కానీ ఆల్రెడీ ఇప్పటికే ఒక విమర్శను ఎదుర్కొంటున్నారు మన మహిళలుగా. ఏంటనంటే ఇంతకు ముందు అయితే వడ్లని దంచి వండి పెట్టేవాళ్ళు, మీకేమున్నది ఇప్పుడు రెడీమేడ్గా షాప్లో బియ్యం దొరుకుతాయి వండుతారు, మిక్సీలు వచ్చినాయి, గ్రైండర్లు వచ్చినాయి, వాషింగ్ మెషిన్లు వచ్చినాయి, ఎక్కడ మీకు పని అంతా తగ్గిపోయింది అని అంటారు. కానీ అప్పుడు ఒక అన్నం కూరే ఉండేది, ఇప్పుడు ఎన్ని రకాలు చేస్తున్నారు చెప్పండి. ఆ వచ్చిన వస్తువుల వల్ల పని పెరిగిందని చాలా మంది మహిళలు భావిస్తున్నారు. అదే సందర్భంలో ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఫ్రీ టికెట్ ప్రవేశపెడితే బస్సులో కూర్చున్న మహిళలు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు ఏమనంటే, ఇగో ఇప్పటికెళ్ళి మా ఆయన ఏ పనున్నా నన్నే తోలుతాడు, అంటే ఇంట్లో పని చెయ్యాలి, పని అంటే ఏడ పని చేస్తాం ఆడ పని చేయాలి, ఊర్లో ఏం పని ఉన్నా కూడా టికెట్ లేదుగా నువ్వో అంటాడు. ఇక ఇప్పుడు ఈ పని కూడా నా మీదే పడింది అని వాళ్ళు వాళ్ళ బాధ అన్నమాట. అంటే ఒక ఒకటి మంచిదే, మహిళలు బయటికి రాగలుగుతున్నారు, వాళ్ళు ఒక పనిని చేయగలుగుతున్నారు, వాళ్ళు స్వేచ్ఛగా తిరగలుగుతున్నారు. ఆ ఓన్లీ పనే కాదు, వాళ్ళ చుట్టాలనో బంధువులనో కలవడానికి వెళ్ళగలుగుతున్నారు. అవన్నీ పాజిటివ్స్ అయితే అదనంగా ఇంకొక బర్డెన్ కూడా వచ్చింది అని ఆ మహిళలు భావించారు. అది ఎంత సహజమైందో కదా. అంటే ఈ వర్క్ టెన్షన్స్ అన్ని పెరిగిపోయిన మహిళలు చివరికి ఈ టెన్షన్ భరించలేక ఆ ఎక్కడ ముక్తి దొరుకుద్దా అనే దాన్ని భక్తిలోకి వెళ్ళిపోతున్నారు. దాన్ని మన ప్రత్యర్థులు అవకాశంగా వాడుకుంటున్నారు. ఎంత బాగా అంటే ఆ కోటి దీపోత్సవాల దగ్గర నుంచి ప్రతి అంశాన్ని వాళ్ళు ఉపయోగించుకొని మన మహిళల్ని ఎక్కువగా ఎందుకు మూఢభక్తుల్లోకి వెళ్ళిపోతారంటే ఈ టెన్షన్స్ అన్ని భరించలేక ఆ దేవుడికి దండం పెట్టుకుంటే ఈ కష్టాలు తీర్చేస్తాడు కదా అనేలాంటి ఒక ఆలోచనలోకి వెళ్ళిపోతున్నారు. నేను ఎంతో మందిని చూసా, చదువుకున్న వాళ్ళు, మాలాగా ఉద్యోగ ఉద్యోగాలు చేసేవాళ్ళు ఆ వర్క్ టెన్షన్ భరించలేక అలా వెళ్ళిపోతున్నారు. మరి మనం వాళ్ళని కూడా ఇటువైపు తీసుకురాగలగాలి. అలాగే ఇందాక మన వక్తలు చెప్పారు ఏమని, ఆ మహిళా దినోత్సవం అంటే అదొక ఉత్సవంలాగా మారిపోయింది. అసలు ఎందుకు ఈ మహిళా దినోత్సవం వచ్చింది, ఆ చరిత్ర ఏంటి, మనం ఎందుకు జరుపుకోవాలనేది మానేసి ఆ మహిళలకి ఫ్రీ కుక్కర్లు, లేకపోతే సన్మానాలు, ఫ్యాషన్ పెరేడ్లు ఈ రూపాల్లోకి మారిపోయింది. అసలు దానికి మహిళా దినోత్సవం, అంతర్జాతీయ మహిళా దినోత్సవం యొక్క ఔన్నత్యానికి ఎంత తేడా ఉందో చూడండి. కాబట్టి అసలు ఎందుకు జరుగుతుంది అనే అంశాలని మనం అందరం కూడా గ్రామీణ స్థాయిలో దాకా తీసుకెళ్ళడానికి మనం ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళందరినీ కూడా చైతన్యపరిస్తే దీనివల్ల ఉపయోగం ఉంటుంది. అలాగే మన మహిళల్లో కూడా మన సాంప్రదాయకంగా ఉండే కొన్ని ఆలోచనలన్నీ ఉండిపోతాయి. మొన్న ఒక రోజు మా అత్తగారు వాళ్ళ మనవడిని అడుగుతున్నారు, ఏరయ్యా పెళ్లి చేసుకోవా నువ్వు, పెళ్లి చేసుకోవాలంటే నీకు ఇగో నువ్వు మాత్రం పనిచేసే అమ్మాయిని చేసుకోబాకు, మంచిగా ఇంట్లో ఉండే అమ్మాయిని చేసుకో, నువ్వు సుఖపడతావు అని చెప్తున్నారు. అంటే అదే హౌస్ వైఫ్గా ఉన్న మహిళ యొక్క ఆలోచన ఎలా ఉంటుంది, ఎప్పుడు నేను ఇంట్లోనే పడి ఉండాలా, నాకంటూ ఒక సంపాదన ఉండొద్దా, నాకంటూ ఒక ఆలోచన ఉండొద్దా, నేనంటూ డెవలప్ అవ్వద్దా అని ఉంటది కదా. ప్రతి అంశంలో కూడా రెండు వైపులా ఆలోచించగలగాలి. ఆ మహిళలు కూడా హౌస్ వైఫ్గా ఉండడమే కాదు, ఇక్కడ మీటింగ్ దాకా వచ్చిన ఎంతో మంది మహిళలు ఉన్నారు, వాళ్ళకి ఎంతో కొంత చైతన్యం రాబట్టి ఇక్కడ వరకు వచ్చారు. ఆ ఆలోచన విధానాన్ని పెంచడానికి మనం ఉండే ప్రాంతాల్లో వాళ్ళని చైతన్యపరచాలి. అదే సందర్భంలో మనం కూడా చైతన్యాన్ని ఎప్పుడూ కొనసాగిస్తూ ఉండాలి. ఎలా అంటే న్యూస్ పేపర్ చదవగలిగే వాళ్ళు న్యూస్ పేపర్ చదవాలి, న్యూస్ చూడాలి. అందులో కూడా వస్తున్నాయి. ఇందాక మనకి నాయకులు చెప్పారు, మహిళల మీద దాడులు జరుగుతుంటే వాళ్ళని శిక్షిస్తే జైల్లో నుంచి బయటకు వచ్చినాక వాళ్ళకి పూలదండలే సన్మానించడం ఏంటి? సమాజం ఎటుపోతుంది? అలాంటి సమాజంలో మనకి రేపొద్దున మహిళలకి రక్షణ ఉంటుందా? హక్కుల కోసం పోరాడే వాళ్ళని జైలుల్లో నింపేస్తే మన కోసం ఎవరు పోరాడతారు? రేపొద్దున మనకెవరు నాయకత్వం వహిస్తారు? అప్పుడు మన పరిస్థితులు ఏంటి? అవన్నీ మనం భవిష్యత్తుని ఒకసారి ఆలోచించాలి. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళనే కాదు, మన పిల్లల్ని కూడా మనం చైతన్యపరచాలి. మేము ఉపాధ్యాయులుగా విద్యార్థుల్ని గమనిస్తున్నాం గత కొంతకాలం నుంచి. వాళ్ళు మామూలుగా ఇంతకు ముందు మేము చెప్పే పాఠాలు వినేవాళ్ళు అవన్నీ ఆ మా దగ్గర కొంత ఒక అవగాహన అంతా కూడా పొద్దున్నే ఆరు గంటల నుంచి వాళ్ళకి రకరకాలు అన్నీ నేర్పిస్తున్నారని మాకు తెలిసింది. ఆ పిల్లలు వచ్చి క్వశ్చన్లు అడుగుతున్నారు అనమాట. ఏమనంటే, ఆ టీచర్ అసలు భాష ఎలా వచ్చింది అని అడిగారు. అంటే అది ఆరో తరగతి పాఠాల్లో ఉంటుంది, మేము చెప్తాం అవన్నీ. కాదంట టీచర్, శివుడు ఇట్లాగా అది ఊపినప్పుడు ఆ సౌండ్ ద్వారా భాష వచ్చిందంట అన్నారు. అవునారా, దానివల్ల భాష ఎట్లా వస్తుందిరా అని అంటే, సరే ఇక్కడైతే భారతదేశంలో అయితే శివుడు దాన్ని ఊపిండు వచ్చింది, మరి అమెరికాలో ఎవరు ఊపిండ్రు అన్న క్వశ్చన్. అప్పుడు అంటే మనం క్వశ్చన్ ఇస్తే వాడు అప్పుడు ఆలోచిస్తాడు. అలాగా మనం వాళ్ళని ఆలోచింప చేయగలగాలి. మేము మా వంతు మేము పని చేస్తూనే ఉన్నాం, వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకంటే మనం ఎక్కువ పని చేసి చైతన్యాన్ని పెంచినప్పుడే మన సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. అలాగే ఉపాధ్యాయులుగా మనం అందరం కరోనా టైంలో ఉన్నప్పుడు, మేమంతా ఆన్లైన్ క్లాసుల్లో ఉన్నప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే నూతన విద్యా విధానాన్ని ఒక దాన్ని తీసుకొచ్చి పెట్టింది. ఇప్పుడు దాన్ని దాన్ని ఏంటంటే ఆ ఊర్లో ఉండేవాళ్ళు మొత్తం అంతా కూడా స్కూల్కి సంబంధం లేని వాళ్ళు వాళ్ళందరూ కూడా ఏదైనా స్కూల్ని డెవలప్ చేయడానికి వాళ్ళని అడాప్ట్ చేసుకుంటారట. అప్పుడు వాళ్ళు ఎవరు వస్తారో ఆ స్కూల్ని ఎట్లా డెవలప్ డెవలప్ అవుతాయి అనేది భవిష్యత్తులో మనం చూస్తాము. ఆ ప్రమాదాన్ని మనం అందరం గ్రహించి నూతన విద్యా విధానాన్ని సంఘంగా ఎదుర్కొంటున్నాము, వ్యతిరేకిస్తున్నాము. కానీ అలాగే చాలా మంది వ్యక్తులు ఏమో అభిప్రాయం ఉంటుందంటే, ప్రభుత్వ ఉద్యోగులు మీకేంటమ్మా ఏంటి మంచి గవర్నమెంట్ శాలరీస్ అవన్నీ అంటారు. కానీ గవర్నమెంట్ ఉద్యోగాన్ని కోరుకునేదే ఒక పెన్షన్ వస్తుందని. పెన్షన్ వచ్చింది మేము ముసలైన తర్వాత పని చేయలేనందుకు పెన్షన్ కల్పించారు. అది కూడా ఎంతో పోరాడితే మనం తెచ్చుకున్న హక్కు. ఇప్పుడు దాన్ని తీసేసి సిపిఎస్ని పెట్టారు అని అంటే వాళ్ళకి రిటైర్ అయిన తర్వాత కానీ సడన్గా ఆ వ్యక్తి చనిపోతే కానీ ఆ ఫ్యామిలీకి ఏం రావు, వాళ్ళ జీతం నుంచి కట్ చేసిన కొన్ని డబ్బులు వస్తాయి అంతే. ఎంత భయంకరమైన పరిస్థితి అంటే గవర్నమెంట్ వృద్ధాప్య పెన్షన్ రెండు వేలు ఇస్తుంది కదా, దానికంటే తక్కువ ఎనిమిది వందల రూపాయలు వస్తాయి వాళ్ళకి. ఎనిమిది వందల రూపాయలతో ఇంత కష్టపడి ఇంతమందిని కంటే దాటి బాగా చదివి ఉద్యోగం సంపాదించి సమాజానికి సేవ చేస్తే నెలకి ఎనిమిది వందల రూపాయలు ఏం చేసుకుంటారండి? అది అది ఒక పెన్షనా? దానివల్ల ఎవరికి సెక్యూరిటీ? ఇలాంటి అనేక అంశాలు ఉన్నాయి. వీటన్నిటిని పోరాడడం ద్వారానే మనం సాధించుకోగలుగుతాం, ఉన్న హక్కులను నిలబెట్టుకోగలుగుతాం. ఇంకా ఇంకొక మాట నేను చెప్పదలుచుకున్నాను ఏంటంటే, ఇందాక ఈ కార్మిక హక్కులు కోల్పోతున్న దశలో IT రంగంలో ప్రమోషన్స్ ఇవన్నీ, ప్రెగ్నెన్సీ వచ్చిందంటే వాళ్ళకి ప్రమోషన్లు ఎవరు, అసలు మీకు పిల్లలు ఉన్నారా అవన్నీ తీసుకునే చూసి పిల్లలు ఉన్నారా అయితే ఈమెకి జాబ్ ఇవ్వాలా వద్దా, ప్రెగ్నెంటా మ్యారీడా, ఇవన్నీ చూసి ఉద్యోగాలు ఇస్తున్న పరిస్థితులు ఉన్నాయి మహిళలకి. అంటే వివక్షత అనేది ప్రతి చోట ఉంది. ఇంకా దీనికి తోడు ప్రమోషన్స్ ఇవ్వకపోవడమే కాదు, పని గంటలు మనమేమో ఎనిమిది గంటల పని సాధించుకున్నాం. ఇప్పుడు IT రంగాలు లాంటి ప్రైవేటు ఇన్స్టిట్యూషన్స్లో అయితే అది నైట్ డ్యూటీలు చేస్తారు వాళ్ళు. తెల్లవారు వచ్చి పడుకుంటే అది ప్రశాంతత ఉండదు. ఎన్ని గంటలు పని చేయిస్తారో, శనివారాలు ఎన్ని రకాలుగా పనిచేస్తారో అంత శ్రమని వాళ్ళు దోచుకుంటున్నారు. వాళ్ళు చేసిన శ్రమకంతటికి కూడా జీతం ఇస్తే ఎన్ ఎన్నో వేల రెట్లు డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ప్ర ప్రభుత్వాలు కానీ యాజమాన్యాలు కానీ అవి ఇవ్వడానికి సిద్ధంగా లేకుండా ముందే రాయించుకొని సర్టిఫికేట్ దగ్గర పెట్టుకొని అలాంటి ఉద్యోగాలు ఇస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళల్లో చాలా మంది పిల్లలు IT jobs చేసేవాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళ శ్రమని డైరెక్ట్గా దోచుకుంటున్నారు. ఇక్కడ మా మహిళలకి పురుషులకి వేతనంలో వ్యత్యాసం ఎలాగా ఉండి దాన్ని దోచుకుంటున్నారో IT రంగంలో కూడా అనే అదే విధంగా దోచుకుంటున్నారు. ఇది కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కొత్తది వచ్చింది. అదేంటంటే మనకి ఇప్పుడు అంటే రోబో రోబోనే న్యూస్ చదువుద్ది. అలాంటి రోబోలు వచ్చి పనిచేస్తాయి. వాళ్ళందరూ రోబోలు వచ్చి పనిచేసిన తర్వాత మనిషి కంటే ఎక్కువ పని చేస్తుంది కదా. అప్పుడు ఈ కార్మికులందరూ ఎక్కడికి పోతారు? వీళ్ళని తీసేసి ఇప్పుడు ఇంతకుముందు మున్సిపల్ వర్కర్స్ ఉండేవాళ్ళు, వాళ్ళు మొత్తం రోజు రోడ్లు ఊడ్చేవాళ్ళు. మిషన్స్ వచ్చినాక ఏమైంది, నలుగురు పని ఒక్క మిషన్ చేసిద్ది, అంటే ముగ్గురికి ఉద్యోగాలు పోయినాయి. ఆ మిషన్ నడిపే వాళ్ళు ఒకళ్ళు ఉంటే చాలు కదా. ఈ టెక్నాలజీ రావాలి, కానీ కార్మికులకి పని ఉండాలి, జీతం ఉండాలి, వాళ్ళు స్వేచ్ఛగా బతకగలిగే లాంటి వాతావరణం ఉండాలి. దానికోసం మనలాంటి వాళ్ళందరం ఉద్యమించి ఆ హక్కుల్ని నిలబెట్టుకుని దాని కోసం పోరాడినప్పుడు మాత్రమే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో మహిళల హక్కుల్ని, అలాగే కార్మికుల హక్కుల్ని, ఆ మహిళలుగా ఉండే హక్కులన్నింటినీ మనం సాధించుకోగలమని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.